వరుణ్ సందేశ్, Vithika షేరు Tollywood లోనే one of the cutest couple. ఒకే సినిమాలో హీరో హీరోయిన్గా నటించి, ప్రేమించుకుని, పెద్దల అంగీకారంతో వివాహం చేసుకుని యూఎస్కి షిఫ్ట్ అయ్యారు. కొన్నేళ్లు అక్కడే ఉన్న ఈ జంట తిరిగి బిగ్ బాస్తో ఇండియాకి తిరిగి వచ్చి మన తెలుగు ప్రజలకు ఎంతగానో దగ్గరయ్యారు. తరువాత వితికా షేరు తన ఓన్ యూట్యూబ్ ఛానల్తో కంటెంట్ క్రియేటర్గా మన తెలుగు ప్రజలకు ఎంతగానో దగ్గరయ్యారు. వరుణ్ సందేశ్ కూడా రీసెంట్ గానే హీరోగా బిజీ అవుతూ రెండు సినిమాస్లో నటించి త్వరలోనే మరొక మూవీతో మన ముందుకు రాబోతున్నట్టు తెలుస్తోంది. అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే వితికా షేరు తనకి సంబంధించిన గుడ్ న్యూస్ ని రీసెంట్ గా షేర్ చేసుకున్నారు. న్యూ బిగినింగ్స్ అంటూ ఆమె షేర్ చేసుకున్న ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వివరాలకు వెళ్తే వితికా షేరు ముందుగా సీరియల్స్ లో, తర్వాత హీరోయిన్ గా సినిమాస్ లో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. పెళ్లి తర్వాత గ్యాప్ తీసుకున్న ఆమె తిరిగి మరొక ప్రాజెక్ట్ తో యాక్ట్రెస్ గా మన ముందుకు రాబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఆమె సినిమాతో రాబోతుందో, వెబ్ సిరీస్ లో నటించబోతుందో తెలియదు కానీ ఆల్రెడీ ఆ ప్రాజెక్ట్ యొక్క షూటింగ్ ఆల్రెడీ కాలిఫోర్నియాలో స్టార్ట్ అయినట్టు తెలుస్తోంది. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ ని వితికా షేరు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. చాలా మంది ఆమెకు హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.